హాయ్ అండి, Biriyani అంటే స్పెషల్ డేస్లో మనం ఎలా ఎంజాయ్ చేస్తామో చెప్పనవసరం లేదు కదా. అందులోనూ కుండ బిర్యాని అంటే ఇంకా స్పెషల్. ఎప్పుడు కుండలో చికెన్ బిర్యాని, మటన్ బిర్యానీ వండాలా అని నేను వెజ్లో మష్రూమ్ బిర్యాని కుండలో ట్రై చేశాను. చాలా బాగా వచ్చిందండి మష్రూమ్ కుండ బిర్యాని. ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో చూద్దాం రండి. ఫస్ట్ నేను ఒక గ్లాస్ బాస్మతి బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. బిర్యానీలో మష్రూమ్స్ ఎక్కువగా ఉంటే రుచి ఇంకా బాగుంటుందని నేనైతే రెండు ప్యాకెట్ల మష్రూమ్ని అయితే బాగా శుభ్రపరచుకున్న తర్వాత మష్రూమ్ను రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు అందులో కొద్దిగా పసుపు, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా పెరుగు, ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర వేసి మసాలా అంతా మష్రూమ్ ముక్కలకు పట్టేటట్లు బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బిర్యానీ ఆకు, మిరియాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగం, సాజీరా అన్ని స్పైసెస్ని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాస్మతి బియ్యాన్ని ఉడకబెట్టుకోవడానికి ఒక పెద్ద పాత్రలో నీళ్లు ఎక్కువగా పోసుకోవాలి. ఆ నీళ్ళల్లో ఫ్రై చేసుకున్న స్పైసెస్ వేసి వాటర్ టేస్ట్ చూస్తే ఉప్పగా ఉండేటట్లు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని అందులో వేసుకోవాలి. బాస్మతి బియ్యం ఉడికేలోపు ఇంకో పక్కన ఒక కుండ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఆనియన్ స్లైసెస్, ముందుగా మసాలాతో తయారు చేసి పెట్టుకున్న మష్రూమ్ను వేసి బాగా మగ్గనివ్వాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో చేసుకున్నామంటే కుండలు పగలకుండా ఉంటాయి. హై ఫ్లేమ్ పెట్టామంటే కుండలు పగిలే అవకాశం ఉంది. అలాగే కొన్ని టమోటా ముక్కలు వేసి వీటిని ట్వంటీ మినిట్స్ మగ్గనివ్వాలి. మష్రూమ్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసి మష్రూమ్ బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు బాస్మతి బియ్యం ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత బాస్మతి రైస్ని మష్రూమ్లో వేసుకోవాలి.
బాస్మతి రైస్ని ఇలా కుండలో అంతా బాగా నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యిలో ఫ్రై చేసుకున్న కాజు, కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ట్వంటీ మినిట్స్ అయితే కుక్ చేసుకున్నామంటే మనకు మష్రూమ్ కుండ బిర్యాని రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చికెన్ బిర్యాని తిన్నంత టేస్ట్ అయితే వచ్చింది మాకు. మీరు కూడా ట్రై చేయండి. కుండలో వండేటప్పుడు కాస్త ఓపికగా సన్నని మంట మీద కుక్ చేయాల్సి ఉంటుంది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి. ఏ వంట అయినా మనం రెగ్యులర్గా వండుకునే పాత్రలో వండుకోవడం కంటే మట్టితో తయారు చేసిన కుండలో వంటలు వండితే ఆ రుచే వేరండి. ఇక బిర్యాని అయితే అన్నం ఉడకడం కానీ, బిర్యాని తయారైన తర్వాత అందులో నుంచి వచ్చే మసాలా వాసన చాలా బాగుంటుందండి. మీకు ఈ కుండ బిర్యాని నచ్చినట్టయితే please like and share and subscribe. Thank you for watching.